యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికి చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి నూట ఇరవై ఆరో కీర్తన ఐదవ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానంతో పంట కోసెదరు. ఒక్కొక్కసారి మనం దేవునికి కానుక వేసేందుకు కూడా డబ్బులు లేక మందిరానికి వెళ్తే కానుక వేయాలి ఎలా దేవా అంటూ ప్రార్థిస్తూ ఉంటాం. యేసుప్రభు వారు మనల్ని సిగ్గునందించే దేవుడు కారు. కాబట్టి ఆ సమయానికి మనకి ఎలాగోలా డబ్బు అందజేస్తారు. మనం కన్నీటితో ఎంతో దుఃఖం, వేదనతో విత్తే ఆ కానుక మనల్ని ఎంతగా ఆశీర్వదిస్తుంది అంటే మనం సంతోషగానం చేస్తూ పంట కోసుకుంటాం. అంతగా మనల్ని ఆశీర్వదిస్తుంది. మన కానుకకు దేవాది దేవుడు ఎంతో విలువనిస్తారు. మంచి ఆశీర్వాదాల పంటను కోతగా ఇస్తారు. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. మమత టైలరింగ్ చేస్తూ తన కుటుంబాన్ని పోషిస్తూ ఉంటుంది. తన తల్లిదండ్రులకు వృద్ధాప్యంలో పుట్టిన కూతురు కావటంతో ఏ పని చేయలేని వృద్ధులైన తల్లిదండ్రులను చూసుకోవటానికి టైలరింగ్ను వృత్తిగా చేపట్టింది. తను ఎంత కష్టపడినా వచ్చే డబ్బు కుటుంబానికి సరిపోయేది కాదు. చాలా ఆర్థిక కష్టాలు పడుతూ ఉండేది. ఒకరోజు బైబిల్ చదువుతూ ఉండగా దేవుడు ఈ వాక్యం ద్వారా ఆమెతో మాట్లాడినట్లు అనిపించింది. ఆమె ప్రతిరోజు ఉదయం లేవగానే బైబిల్ చదివి మోకరించి కన్నీటితో ప్రార్థన చేస్తూ ఒక్క రూపాయను దేవుని కోసం అంటూ ఒక డబ్బాలో దాచేది. కొంత పోగయ్యాక మందిరంలో కానుకగా ఇచ్చేది. ఇలా క్రమం తప్పకుండా కొన్ని రోజులు చేయగా ఒకసారి వారి వీధిలో బాగా డబ్బున్న కుటుంబం వారు ఆమెను పిలిపించి, మా పాపది పుట్టినరోజు ఉంది, మంచి డ్రెస్ కుట్టిస్తావా అని అడిగారు. మమత సంతోషంతో అలాగేనండి కుట్టిస్తాను అని మెటీరియల్ తీసుకుని తన విద్యనంతా ప్రదర్శించి ఎంతో కష్టపడి మంచి డ్రెస్ను డిజైన్ చేసింది. ఆ డ్రెస్సు ఆ పాపకు వారి తల్లిదండ్రులకు ఎంతగానో నచ్చింది. పార్టీలో కూడా అందరూ పాప డ్రెస్ బాగుంది, ఎక్కడ డిజైన్ చేయించారు అని అడగసాగారు. వారు ఏ డిజైనరు కాదు, మా వీధిలో ఉన్న ఒక టైలర్ కుట్టింది అని చెప్పగా అందరూ ఆశ్చర్యంతో మాకు పరిచయం చేయండి అని మమతను పరిచయం చేసుకుని వారి డ్రెస్సులన్నీ ఆమెకే ఇవ్వసాగారు. మమత ఆనందంగా దేవుని స్తుతిస్తూ వారి డ్రెస్సులన్నీ కొత్త కొత్తగా డిజైన్ చేస్తూ మంచి డిజైనర్గా పేరు ప్రఖ్యాతులతో పాటు మంచి డబ్బు సంపాదించసాగింది. నూట ఇరవై ఆరో కీర్తన ఆరో వచనంలో పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానం చేయుచు పనలు మోసుకొని వచ్చును. డబ్బులు లేక ఏదో ఉన్న డబ్బును పిడికిట మూసి ఏడుస్తూ విత్తుతున్నావా? సంతోషగానంతో మోసేంత ఆశీర్వాదం ఇస్తారు యేసుప్రభువారు. మనకే కాకుండా రైతులకు కూడా ఒక్కొక్కసారి విత్తనాలు కొనటానికి డబ్బులుండక భూమి బీడుగా వదిలేస్తూ ఉంటారు. యేసుప్రభు వారిని ప్రార్థించి పిడికెడు విత్తనాలు వేసిన విస్తారంగా పండి సంతోషంగా దేవుని పాటలు పాడుకుంటూ పనలు మోసేంతగా ఇస్తారు దేవుడు. ఇస్సాకు కరువులో నూరంతల ఫలం పొందాడు. దేశమంతా కరువు అయినా ఇస్సాకును మాత్రం ఆ కరువు ఏమీ చేయలేకపోయింది. నూరంతల పంట కోశాడు. మనం దుఃఖంతో కన్నీటితో విత్తే రూపాయి అయినా పిడికెడు విత్తనాలు అయినా దేవదేవుడు మనం విస్తారంగా సంతోషంగా ఆయనను స్తుతిస్తూ కోసుకునేలా నూరంతల ఫలం దయచేస్తారు. దరిద్రం పీడిస్తోంది అని దిగులు, విచారం, వేదన పడకండి. దేవాది దేవుడు మనం విత్తే విత్తనాన్ని ఆశీర్వదించి నూరంతల ఫలాన్ని, ఐశ్వర్యాన్ని, కదలని ఆర్థిక సమృద్ధిని ఇచ్చి ఆశీర్వదిస్తారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, కన్నీళ్లతో విత్తువారు సంతోషగానంతో పంట కోస్తారు అని తెలుపుతున్న తండ్రి వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఎవరెవరు ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోతూ ఉన్నారో ప్రభువా, వారికి ఇప్పుడే విడుదలను దయచేసి వారిని ఐశ్వర్యంతో, కదలని ఆర్థిక సమృద్ధితో విస్తారంగా ఆశీర్వదించండి. వారు కానీ వారి తర్వాతి తరాలు కానీ ఇక ఎన్నడూ దరిద్రం చూడకుండా వారిని ఐశ్వర్యంతో ఆశీర్వదించండి. మీకు గొప్ప సాక్షులుగా నిలబెట్టండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. మెతూషెల జీవితానికి సంబంధించిన మరో గొప్ప మిస్టరీ అతని పేరులో దాగి ఉంది. దీని ప్రకారం మెతూషెల మరణం ద్వారా ఓ గొప్ప తీర్పును దేవుడు ఈ లోకానికి ఇవ్వాలి. మన దేవుడు మాట తప్పని దేవుడు కదా. గొప్ప తీర్పునే మెతూషెల మరణం ద్వారా ఈ లోకానికి ఇచ్చాడు. అది ఎలాగో చూద్దాం.